మళ్ళీ నొప్పి.
ఏంటిది? ఎవరు చేస్తాడు డబ్బా తీసుకొని?
చెప్తా. డబ్బా తీసుకుని వచ్చి ఇప్పుడు చెప్తాం. చెప్పు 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 చెప్పురా.
ఏంటిది? ఏంటిదిరా?
చెప్పు ఇప్పుడు.
ఏం చెప్పాలి?
చెప్పే, చెప్పురా. ఒరేయ్ చెప్పురా, చెప్పు.
నువ్వు పో మా ఇంటి నుంచి వెళ్ళి.
ఎందుకు పోవాలి?
ఇది మీ ఇల్లా? ఏది మీ ఇల్లు? ఏది?
ఇది మా ఇల్లు.
అయినా ఏమొద్దు మిక్కి నువ్వు మా ఇంటికి.
ఎందుకు?
అందుకే.
ఎందుకు?
అందుకే నువ్వు చెప్తే వింటానావా?
నాతో మాట్లాడ,
ఎందుకు మాట్లాడొద్దు నీతోని? ఎందుకు
నాతో మాట్లాడ, నాతో మాట్లాడకు.
ఏం చేస్తున్నావు నువ్వు మరి ఇప్పుడు?
కొనిచుకుంటున్నా.
ఏమొద్దు నువ్వు.
ఎందుకేమొద్దురా?
వద్దన్నా కదా, వద్దు అంతే.
నాతో మాట్లాడకు.
నేను మాట్లాడతా.
ఓకే? మళ్ళీ నాతో ఎందుకు మాట్లాడుతావు?
ఇది మీ ఇంటికి వెళ్ళు మిక్కి, నువ్వు మా ఇంటికి వచ్చి మా ఇంటి మీద నువ్వేంది?
అనొద్దు. మన వద్దన్నా, మన రావాలన్నా.
నాకు వద్దు నువ్వు
మరి
పో అందుకే మీ ఇంటికి.
నువ్వే తెలుసా? బండి వస్తే నన్నే గుద్దుతాడు,
నేను తోలేసి బండి ఎవరు గుద్దారు నిన్ను?
గుద్దుతాడు.
గుద్దరు.
పాప మమ్మీ అందరూ దూసుకెళ్ళింది కావాలి.
అందరు డ్యూటీకి వెళ్తే నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు మరి?
అట్లా
ఎందుకు వస్తావు?
అట్లా వస్తా నేను.
ఎందుకు వస్తావు అట్లనే?
వస్తా అట్లనే.
ఇక్కడ ఏముందని వస్తావు నువ్వు?
అలా నువ్వు ఫాగున్నా అని వస్తా.
నీ ఫాక్ ఉంటే నీ ఫాక్ తీసుకొని పో.
ఎందుకు?
అవసరం లేదు మీకు, నీతో మేము గొడవ పడలేము. ఓకే.
ఎందుకు
ఎందుకు కొరుతున్నావు మరి? స్కూల్కి పోవా?
పోను?
ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు స్కూల్కి పోకుండా?
ఇది తీసుకుని ఆడేస్తా.